నమస్తే, welcome to N H T V. Jammu Kashmir ముఖ్యమంత్రి omar abdhullah స్వరం కాస్త పెరిగినట్టుగా కనిపిస్తోంది ఇటీవల కాలంలో. తాజాగానే మనం ఒక డిస్కషన్ కూడా చేశాం. పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీటిని పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకు మళ్లించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కెనాల్ని, నూట పదమూడు కిలోమీటర్ల కెనాల్ని నిర్మించడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తుంది. అయితే ఈ ప్రణాళిక ఈ కెనాల్ ప్రాజెక్టుకు నేను వ్యతిరేకం. ముందు ఇక్కడ జమ్మూలో ఉన్నటువంటి ప్రజలకు అవసరాలు తీరిన తర్వాతనే మిగతా రాష్ట్రాల గురించి ఆలోచిస్తాం, అంతవరకు నేను ఆ కెనాల్ ప్రాజెక్టుకి మద్దతు ఇవ్వలేను అంటూ మాట్లాడారు. తర్వాత రీసెంట్గా అతను రాష్ట్ర హోదా గురించి పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా తిరిగి ఇవ్వాలని చెప్పి ఇది మా హక్కు, జమ్మూ కాశ్మీర్ ప్రజల హక్కు అని మాట్లాడుతున్నారు. గతంలో ప్రధానమంత్రి గారి సమక్షంలో కూడా ఒక వంతెన ప్రారంభోత్సవం హాజరైనప్పుడు కూడా ప్రధానమంత్రి గారి సమక్షంలో కూడా అతను స్టేట్హుడ్ యొక్క అంశాన్ని ప్రస్తావించారు. రాష్ట్ర హోదా అడగడం అనేది అభ్యంతరకరం కానప్పటికీ అడిగినటువంటి టైమింగ్ ఇప్పుడు రాష్ట్ర హోదా ఇవ్వడానికి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పరిస్థితులు అనువుగా ఉన్నాయా, ఇది సరైనటువంటి సమయమేనా? ఎందుకంటే మనం చూసాం పహల్గామ్ అటాక్ అనేది దేశం మొత్తాన్ని కూడా ఉలిక్కి పడేలాగా చేసింది. ఆ అటాక్ తర్వాత omar abdhullah మాట్లాడారు, నేను ఏ ముఖం పెట్టుకుని కేంద్రాన్ని అడుగుతాను ఇప్పుడు స్టేట్హుడ్ అని కూడా మాట్లాడారు. మళ్ళీ కొద్ది రోజుల వ్యవధిలోనే అతని టోన్ కూడా కాస్త చేంజ్ అయినట్టు కనిపిస్తోంది. ఎందుకు స్వరం మారింది? తమ హక్కులు సాధించుకోవచ్చు, కేంద్రంతో ఏమైనా ఢీ కొట్టబోతున్నారా? ఇలాంటి చర్చ జరుగుతోంది. Let's talk about it. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్కారం.
గత అంటే మొదట్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత సజావుగా జరిగిన తర్వాత అభివృద్ధి కోసం మేము పనిచేస్తాం, కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా అలాగనే ఉన్నారు, కాకపోతే కొంచెం టోన్ మారినట్టు కనిపిస్తోంది. కొన్ని ఒక నెల రెండు నెల పదిహేను రోజుల నుంచి టోన్ మారినట్టు కనిపిస్తుంది. రీసెంట్గా కెనాల్ ప్రాజెక్టు గురించి మాట్లాడినప్పుడు నేను వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. అంటే పాకిస్తాన్ పేరెత్తలేదు, కానీ ఇది నేను నేను ఒప్పుకోనని చెప్పారు. అండ్ రీసెంట్గా మా ఎమ్మెల్యేలు భయపెడుతున్నారు, రాష్ట్ర హోదా అనేది మా హక్కు, జమ్మూ కాశ్మీర్ ప్రజల హక్కు అని మాట్లాడారు. అంటే ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు, ఎవరు భయపెడుతున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలని? రాష్ట్ర అసెంబ్లీ రద్దు చేస్తా, నాకేమీ పెద్ద విషయం కాదు, ఎన్నికలు నిర్వహిస్తే నిర్వహించుకోండి అని చెప్తున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
యా మొదట మన ప్రేక్షకులకు మీకు అందరికీ నమస్కారం అండి.
सेना के शौर्य को नमन और नेतृत्व को अभिनंदन। हल्दी की धरती इंदौर से सिंदूर को वंदन। आज चालीस साल पुराना सपना हुआ है साकार। राष्ट्रीय हल्दी बोर्ड ने लिया है आकार। आइए इस ऐतिहासिक अवसर पर करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का। उनतीस जून दो हज़ार पच्चीस दोपहर डेढ़ बजे पॉलिटेक्निक कॉलेज ग्राउंड निजामाबाद के किसान महासम्मेलन में। अरविंद धर्मपुरी, सांसद, निजामाबाद लोकसभा क्षेत्र।
మీరు అడిగిన మొదటి పార్ట్ ఆఫ్ the క్వశ్చన్లో అసలు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగినప్పుడు నేషనల్ కాన్ఫరెన్స్ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కలిసి కట్టుగా అక్కడ ఎన్నికలు బీజేపీతో పోరాడి పోరాడినప్పుడు వాళ్ళు గెలిచారు, వాళ్ళు గవర్నమెంట్.
అవును,
ఇప్పుడు గవర్నమెంట్ ఎవరు ఉన్నారనేది ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేస్తే ఇండియా అలయన్స్లో గవర్నమెంట్ ఉంది, అంటే Congress party, national conference. Indus water treaty అనేది ఎప్పుడు జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నైన్టీన్ సిక్స్టీలో జరిగింది. సో నైన్టీన్ సిక్స్టీ నుంచి ఇండస్ వాటర్ ట్రీటీలో అసలు భారతదేశానికి సంబంధించిన సింధు నదీ జలాలు పూర్తిగా మనం వినియోగించుకొని వదిలిపెట్టినే పాకిస్తాన్కి వెళ్ళాల్సింది. ఎప్పుడు కూడా అసలు ఆ నదీ జలాలను మనకంటూ అంటే భారతదేశం యొక్క హక్కు ఏదైతే ఉన్నదో ఆ హక్కును పూర్తి స్థాయిలో ఆ నదిని వినియోగించుకోవాలి. అక్కడ నాలుగు నదులు ఉంటాయి ప్రధానంగా, జీలం పైన, ఆ తర్వాత చీనాబు, తర్వాత రావి, తర్వాత బేస్. ఈ నాలుగు రివర్స్కు సంబంధించిన యూటిలైజేషన్లో మనము ముందటి నుంచి కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వస్తున్నాం పాకిస్తాన్తో. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా దాన్ని ఆ సీరియస్గా తీసుకొని జమ్మూ కాశ్మీర్కు వాటర్ కావాలా లేకుంటే పంజాబ్లో నార్దర్న్ పంజాబ్లో వాటర్ కావాలనే దాని మీద ఎప్పుడు కూడా దాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. అయితే అది నేషనల్ కాన్ఫరెన్స్ మొదటి నుంచి కూడా ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చింది. ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు అంతేగాని ఇంతకుముందు వాళ్ళు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీతో ఫైట్ చేయలే ఈ విషయంలో. ఇప్పుడు ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు omar abdhullah లేకుండా వాళ్ళ ఫాదర్ ఫరూక్ అబ్దుల్లా, కానీ మరి ఎప్పుడు కూడా సోనియా గాంధీతో వాళ్ళు కొట్లాట పెట్టించుకోలేదు, రాజీవ్ గాంధీతో మాట్లాడలేదు, ఇందిరాగాంధీతో మాట్లాడలేదు. నైన్టీన్ సిక్స్టీ నుంచి నడుస్తున్నది కదా వ్యవస్థ ఇది.
నేను అదే అంటున్నాను.
సో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని గట్టిగా మాట్లాడని వీళ్ళు ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ జమ్మూ ప్రజలకు, కాశ్మీర్ ప్రజలకు, ఎంటైర్ భారత సమాజానికి హండ్రెడ్ పర్సెంట్ చిత్తశుద్ధితోని ఈరోజు ఆపరేషన్ సింధూర్లో భాగంగా నైన్టీన్ సిక్స్టీ తర్వాత ఎన్ని యుద్ధాలు వచ్చినా ఏది జరిగినా కూడా దానిలో పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వం కాంప్రమైజ్ అయినా కూడా ఈరోజు సింధు నది ఏదైతే ఒప్పందం ఉందో దాని ప్రకారము ఎనభై శాతము వాటా మనకే చెందాలి అని కుండ బద్దలు కొట్టినట్టు ఈరోజు కాదు, టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి, అంటే భారతీయ జనతా పార్టీ మొదటిసారి అధికారంలోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అధికారంలోకి వచ్చి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన రోజు నుంచి కూడా water and blood cannot go together అని ఆయన పదే పదే చెప్పడం జరిగింది. రెండు వేల పదహారు పదిహేడులో చాలాసార్లు ఆయన చినాబ్ రివర్ గురించి, తర్వాత జీలం రివర్ గురించి మాట్లాడడం జరిగింది. సో ఈరోజు మన వాటా అంటే భారతదేశానికి సంబంధించినంత వరకు మన వాటా మనం పొందడానికి ప్రాజెక్టు నిర్మించి ఆ ప్రాజెక్టు ద్వారా ఈ మూడు రాష్ట్రాలకు, అటు జమ్మూకు, ఆ తర్వాత పంజాబ్కు, రాజస్థాన్కు, ఈ మూడు ప్రాంతాలకు ఎక్కడైతే ఆ వాటర్ ఇంకా అందుబాటులో లేవో అటువంటి ప్రాంతాలకు ఒక కెనాల్ సిస్టమ్ ద్వారా నూట పదమూడు కిలోమీటర్ల ఒక కెనాల్ సిస్టమ్ ద్వారా అనేక ప్రాంతాలకు వాటర్ ఇవ్వాలి అనేది ఒక విజన్. ఆ విజన్ ద్వారా ఎవరికి నష్టం? ఎవరికి నష్టం లేదు, అందరికి లాభమే. అది జమ్మూకు లాభమే, ఆ తర్వాత పంజాబ్కు లాభమే, ఆ తర్వాత రాజస్థాన్కు డెఫినెట్లీ లాభమే. ఎందుకంటే లాస్ట్ ఈ రివర్స్లో ఏ పార్టీ కూడా రాజస్థాన్కు రాదు. అన్ఫార్చునేట్లీ రాజస్థాన్లో మనందరికీ తెలుసు ఎడారి ప్రాంతం, అతిపెద్ద థార్ ఎడారి భారతదేశంలో రాజస్థాన్లోనే ఉంది. అనేక ప్రాంతాలు కూడా రాజస్థాన్లో చాలా మీడియాలలో ఫొటోస్ చూస్తుంటాం, ఒక నదిలో ఒక ఐదు వందల బకెట్లు వేసి నీళ్లు, ఇవన్నీ రాజస్థాన్లో ఫొటోసే. వాటర్ లేకపోవడం అనేది మనం చూస్తాం. సో అటువంటి ప్రాంతానికి మనం వాటర్ ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో, ఒక విజన్తోని మనం ముందుకు వెళ్తాం.
అవును,
సో దాన్ని omar abdhullah ఈరోజు దాన్ని వ్యతిరేకించడమో లేకుండా ఖండించడమో టోటల్గా బుల్షిట్. అది
నేను అనేది టైమింగ్ అంటున్నా. ఇప్పుడు అనడమే తప్పు, అనడమే తప్పు కదా.
అసలు అట్లా అనుడే తప్పు, ఇంకా టైమింగ్ వదిలిపెట్టండి, అనడమే తప్పు. ఎందుకంటే ఈరోజు నాకు జమ్మూకు వాటర్ కావాలి, నువ్వు అడుగు, నువ్వు డిమాండ్ చేయి. ఇప్పుడు జమ్మూకు జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించిన సీఎంగా నువ్వు వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ఫైట్ చేస్తావా, లేకుంటే పార్లమెంట్లో మంత్రుల దగ్గరికి, జలశక్తి మినిస్టర్ దగ్గరికి వెళ్తావా, లేకుంటే ప్రధానమంత్రిని కలుస్తావా, అది నీ ఇష్టం. అంతేగాని పంజాబ్కు నీళ్ళు ఇవ్వ అంటే నువ్వేమని, పంజాబ్కు నీళ్ళు ఇవ్వ అని చెప్పడానికి, లేకుంటే రాజస్థాన్కు నీళ్లు ఇవ్వద్దు అని చెప్పడానికి నువ్వేమని, నీకు కావాల్సినది నువ్వు తీసుకోవడానికి ఉపయోగించు. ఎందుకంటే యాక్చువల్గా రివర్స్ అన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లోంచి కిందికి దిగుతాయి.
ఇప్పుడు అతని స్టేట్మెంట్ ఎలా కనబడుతుందంటే అతని మాటలు పాకిస్తాన్కి సింపథైజర్ లాగా కనబడుతున్నాయి. పాకిస్తాన్కి నీళ్ళు ఆపుతామంటే ఇతనికి ఇప్పుడు కోపం వచ్చినట్టుగా కనబడుతుంది. అదే కదా అర్థమవుతుంది.
Yes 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 యా సో ఇక్కడ పాకిస్తాన్ ఎక్కడో స్విచ్ చేస్తే ఎక్కడో బల్బు వెలిగినట్టు ఇక్కడ పాకిస్తాన్కు వాటర్ ఆపుతున్నాం అనగానే ఒమర్ అబ్దుల్లాకు ఫరూక్ అబ్దుల్లాకు ఎక్కడ లేని ప్రేమ గారికి వస్తున్నది ఇప్పుడు పాకిస్తాన్ గురించి.
అదే మరి.
అసలు పాకిస్తానే కాదు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు వాళ్ళు మాట్లాడలేదు నైన్టీన్ సిక్స్టీ తర్వాత. ఇప్పుడు ఈ రోజు ఏం చెప్తున్నాడు Omar Abdullah, I was just seeing interview, ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే, నేను ఇండస్ వాటర్ ట్రీటీకి మొదటి నుంచి నేను ఆపోజ్ చేస్తున్నా అంటే, అంటే ఒక రకంగా మాట్లాడుకుంటే ఏం చేస్తున్నారు వాళ్ళు?